అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Trump మామయ్య గారి చేతిలో సాంక్షన్స్ విధించే మంత్రదండం ఉంది కాబట్టి దానిని ఎడాపెడా విదిలిస్తూనే ఉన్నాడు. తాజాగా భారత్ని టార్గెట్ చేశాడు. రష్యా నుండి ఇంధనం కొనుగోలు తక్షణం ఆపాలి అని, ఎలాంటి ఇతర వ్యాపారాలను కూడా రష్యాతో జరపవద్దు అని, తన ఆదేశం పాటించక వ్యాపారం కొనసాగిస్తే గనక 500% టారిఫ్ వేస్తాను అంటూ ఉగ్ర నరసింహుడయ్యాడు. ఇతనితో పాటు నాటో దేశాల జనరల్ సెక్రటరీ మార్క్ రొట్టె అనేవాడైతే మరింత రెచ్చిపోయాడు. రష్యాతో వాణిజ్యం చేసే దేశాలకు భారత్కు తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశాడు. వెంటనే రష్యాతో వాణిజ్యం నిలిపివేయాలి, లేదా 100%తో సెకండరీ టారిఫ్ విధిస్తాం అని అరిచాడు. సెకండరీ టారిఫ్ అంటే రష్యా పైన ఆల్రెడీ 20,000 శాంక్షన్స్ ఉన్నాయి కాబట్టి గత 3.5 ఏళ్లుగా 32 నాటో దేశాలు కలిసి రష్యా ఈక కూడా పీకలేకపోయాయి కాబట్టి రష్యాతో డీల్ చేసే దేశాలపైన టారిఫ్లు వేయడమే సెకండ్ టారిఫ్ అన్నమాట. ఈ దేశాలే రష్యాతో వాణిజ్యం మానివేసి పుతిన్ని పీస్ డీల్ కోసం ఒప్పించాలట, లేదంటే 100% టారిఫ్ వేస్తారట. అసలు నాటో ఎక్కడిది, దాని సెక్రటరీ ఎవడు, వీరు అరిస్తే భారత్ ఎందుకు భయపడుతుంది? ఇలాంటి మాటలకే మన ప్రస్తుత foreign minister doctor S Jaishankar గారు 2022లోనే టర్కీ టవల్లో చెప్పును చుట్టి కొట్టారు. చాలా సున్నితంగానే మీరు ఏం ఈక్కుంటారో ఈక్కోండి అన్నట్టుగా మేం మీ పైన శాంక్షన్స్ విధిస్తాం, 100% విధిస్తాం, 500% విధిస్తాం అని బెదిరించగానే అయ్యి బాబోయ్ ఇప్పుడు ఎలా అని తెల్లమొగం వేసి కూలబడడానికి ఇదేమైనా పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి తుపాస్ దేశమా? 150 కోట్ల పాపులేషన్తో రెండవ అతిపెద్ద కొనుగోలు శక్తి గల దేశం. భారత్ పైన శాంక్షన్స్ వేస్తే భారత్ కాదు, వేసిన దేశమే నష్టపోతుంది. తిరిగి కాళ్లబేరానికి రావాలి తప్ప భారత్ భయపడేదేముంటుంది? ఇంతకీ స్టోరీ ఏమిటి అంటే, స్టోరీ చాలా చాలా ఆసక్తికరమైందే, చెప్తాను వినండి. ట్రంప్ మామయ్య గారు రెండవసారి గెలిచి రాగానే యుద్ధాలన్నింటినీ ఆపేస్తా, చిటికేసి చిటిక సౌండ్ ఆగిపోయేలోగా యుద్ధాలను ఆపేస్తా అన్నాడు. I will end the war in Ukraine in 24 hours, if would have never happened if I were president అనే ఈ మాటలను అనేక ర్యాలీలలో అరిచి చెప్పాడు ట్రంప్. కానీ ట్రంప్ ప్రభావం ఈ యుద్ధం పైన ఏమీ పడలేదు. యుద్ధం కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఉక్రెయిన్ రష్యాల మధ్య జరుగుతున్న ఈ యుద్ధాన్ని ఆపడానికి ఆయన ఎంచుకున్న స్ట్రాటజీ చాలా విచిత్రమైనది. ఆయన దానిని వరల్డ్ స్మార్టెస్ట్ స్ట్రాటజీ అనుకున్నాడు. ఆయన పుతిన్తో స్నేహం అన్నాడు, పుతిన్తో ఫోన్ కాల్స్ని నడిపించాడు. తను ప్రమాణ స్వీకారం చేసి చేయగానే ఉక్రెయిన్కి అన్ని రకాల సహకారాన్ని నిలిపివేశాడు. జెలెన్స్కీనే అధ్యక్ష పీఠం నుండి తప్పించి వేరొకరిని కూర్చోబెట్టే విధంగా ప్రాపగాండా నడిపించాడు. ఉక్రెయిన్కి ఆయుధ సరఫరా చేయడం వల్ల మేము చాలా నష్టపోతున్నాం, మాతో ఉక్రెయిన్ రేర్ ఎర్త్ మెటల్స్కి సంబంధించిన అగ్రిమెంట్ చేసుకుంటేనే సహకరిస్తాం, అది కూడా యుద్ధ విరమణకు మాత్రమే సహకరిస్తాం అంటూ మాట్లాడాడు. ఇలాంటి చర్యలు, మాటలు ఉక్రెయిన్కి వ్యతిరేకంగా నడిపించాడు. ట్రంప్ వచ్చేదాకా అమెరికా చేసే సాయంతో మాత్రమే ఉక్రెయిన్ రష్యా దాడులను డిఫెన్స్ చేసుకోగలిగింది. ట్రంప్కు ముందు ప్రెసిడెంట్గా చేసిన బైడెన్ ఉక్రెయిన్ని రక్షించడానికి తగిన అన్నింటినీ అందించాడు. రష్యా అటాక్స్ని అడ్డుకోవడానికి ఆయుధాలను వినియోగించుకోవాలి, రష్యా పైన అటాక్స్ చేయడానికి మాత్రం వాడుకోకూడదు అన్న నిబంధనలతో అన్నింటినీ అందించాడు. కానీ బైడెన్ పోయి ట్రంప్ వచ్చిన తర్వాత ఉక్రెయిన్ అమెరికాకు శత్రువు, రష్యాయే మిత్రుడు అన్నట్టుగా ట్రంప్ క్రియేట్ చేశాడు. ట్రంప్ నేను చెబితే ఓకే చేస్తాడు, అతడు నా మిత్రుడు, మంచివాడు అంటూ ఓవైపు పుతిన్ని పొగుడుతూ జెలెన్స్కీని యుఎస్కి పిలిపించి అక్కడ అతడిని దారుణంగా అవమానించి కనీసం అతనికి అతని బ్యాచ్కి తిండి కూడా పెట్టకుండా వైట్ హౌస్ బయటకు గెంటించేశాడు. ఇక చూసేవారందరికీ ఇది ఎలా కనబడింది అంటే, అర్రే ట్రంప్ నిజంగానే ఉక్రెయిన్ని వదిలించుకున్నాడు, పాపం యుఎస్ని నమ్మి రష్యాతో గెలుక్కున్న ఉక్రెయిన్ బలిపశువైంది అనుకున్నారు. ట్రంప్ నిజంగానే పుతిన్కి ఫ్రెండు, రష్యాకి ఫ్రెండు అయిపోయాడు అనుకున్నారు. కానీ ఇదంతా ట్రంప్ పుతిన్తో యుద్ధం మాన్పించడానికి చేసిన ఒక డ్రామా క్రియేషన్. ఇటువైపు పుతినేమో అంచనాలకు అందని మోనార్కు, ఎవని మాట వినని సీతయ్య. ట్రంప్ ఫ్రెండ్ అంటే తను కూడా ఆ ఫ్రెండే ఫ్రెండే అంటూ అమెరికా ఉక్రెయిన్కి సహకారం నిలిపివేయగానే తను మరింత భీకరంగా ఉక్రెయిన్ పైన దాడులు చేశాడు. ట్రంప్ మామయ్యేమో అవును మరి పుతిన్కి కోపం రావడం సహజమే, ఉక్రెయిన్ని నాటోలో కలిపి బార్డర్లో నాటో సైన్యాన్ని తీసుకువచ్చి దింపితే ఎవరికైనా కోపం వస్తుంది కదా. క్రిమియాతో పాటు కొత్తగా రష్యా ఆక్రమించుకున్న 4 ప్రాంతాల నుండి కూడా రష్యా వెనక్కి వెళ్ళదు, వాటిని జెలెన్స్కీ మరిచిపోవాల్సిందే అన్నాడు. పుతిన్కి రష్యాకి అనుకూలంగా మాత్రమే అమెరికా ఉంది అన్నట్టుగా తను ప్రెసిడెంట్ అయిన రోజు నుండి ఈ రోజు దాకా ఈ విధంగా మాట్లాడుతూ వస్తున్నాడు. పుతిన్కి అనుకూలంగానే మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే మోనార్కులకే మోనార్కు, మహా మోనార్కు పుతిన్ ట్రంప్ని గౌరవిస్తున్నట్టుగా ఓకే ఓకే రైట్ రైట్ అంటూ ఉక్రెయిన్ పైన దాడులు మాత్రం అస్సలు ఆపడం లేదు, మరింత భీకరంగా చేస్తున్నాడు. పైగా ఉక్రెయిన్కి అమెరికా సహకారం నిలిపివేయడం వల్ల అది నిస్సహాయంగా మారిపోవడం వల్ల దీనినే అవకాశంగా భావించి మరింత తీవ్రంగా విరుచుకుపడుతున్నాడు పుతిన్. ఇలా యుద్ధం ఆపడం కోసం తన మిత్రదేశం ఉక్రెయిన్ని శత్రుదేశంగా, చిరకాల శత్రుదేశం రష్యాని మిత్రదేశంగా ఎంతలా నమ్మించజూసినా పాపం ట్రంప్కి వర్కౌట్ కాలేదు. పైగా పుతిన్ క్రిమియాతో పాటు తాను కొత్తగా ఈ 3.5 ఏళ్లుగా ఆక్రమించిన 4 ప్రాంతాలు డోనెత్స్క్, లుహాన్స్క్, జాపోర్జియా, హేర్సన్ ఈ ప్రాంతాల నుండి తాను వెనక్కు వెళ్లే ప్రసక్తే లేదు అని, ఈ 4 ప్రాంతాల నుండి ఉక్రెయిన్ సైన్యాలే పూర్తిగా ఖాళీ చేసి వెనక్కి వెళ్ళిపోవాలి అని అంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఉక్రెయిన్ నాటోలో జైన్ కాకూడదు అంటున్నాడు. రష్యా ఆక్రమించిన ప్రాంతాలను వదిలివేసి వెనక్కి వెళ్ళాలి అని అనడంతో పాటు నాటోలో చేరను అని కూడా ఉక్రెయిన్ చెప్పటం లేదు. రష్యా వెనక్కి వెళ్ళను, నాటోలో ఉక్రెయిన్ చేరకూడదు అన్న మాట మీద నిలబడితే ఉక్రెయిన్ ఏమో రష్యా ఆక్రమించుకున్న భూభాగాల నుండి వెనక్కి వెళ్ళి తీరాలి, నాటో గురించి ఇప్పుడే చెప్పము, మేము చేరతామా చేరమా చెప్పము అనే మాట మాట్లాడుతోంది. దీనివల్ల రెండు దేశాల మధ్య సంధి కుదరడం లేదు. ఎలా చేసినా ఎంత చేసినా పుతిన్ ఉక్రెయిన్ పైన దాడులు ఆపకపోవడంతో ట్రంప్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఈ నెల 3వ తేదీన ట్రంప్ మళ్లీ పుతిన్తో ఫోన్లో మాట్లాడాడు. ఈసారి మాట్లాడిన తర్వాత పుతిన్ చాలా అసహనంగా మారిపోయాడు. నేను చాలా నిరాశతో ఉన్నాను. I am very disappointed with the conversation I had today with President Putin. అతను యుద్ధాన్ని ఆపాలి అనుకోవడం లేదు. అతనితో మాట్లాడడం వల్ల ఏ ప్రయోజనమూ లేదు, ఎలాంటి పురోగతి లేదు అని నాకు అనిపించింది. అతను ఏది ఆపాలి అనుకోవడం లేదు అంటూ మాట్లాడాడు. తర్వాత 4వ తేదీన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ఫోన్ చేసి, అసలు నువ్వు ఇంకా ఇంత యుద్ధాన్ని ఎదుర్కొని ఎలా నిలబడగలుగుతున్నావు? నీకు మేము లాంగ్ రేంజ్ మిసైల్స్ గనక ఇచ్చామే అనుకో, నువ్వు మాస్కో పైన సెయింట్ పీటర్స్బర్గ్ పైన దాడి చేయగలవా అని అడిగాడు. దీనికి జెలెన్స్కీ అవును మేం చేయగలం అన్నాడు. అదే రాత్రి రష్యా 500 డ్రోన్స్ 11 మిసైల్స్తో భారీగా దాడి చేసి ఉంది కాబట్టి ఆ దాడిని గురించి వివరించి, ఇలాంటి దాడులను అడ్డుకోవడానికి మాకు మీ సహకారం అంటే అమెరికా సహకారం అవసరం అంటూ చెప్పాడు జెలెన్స్కీ. దానికి ట్రంప్ ఓకే మేం చేస్తాం, కానీ మాస్కోను టార్గెట్ చేయకూడదు, అలా చేయడం అవసరం లేదు అన్నాడు. సో ట్రంప్ ఇలా ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాడు. ట్రంప్కు ముందు దాకా బైడెన్ ఏ విధంగానైతే ఉక్రెయిన్కి సహాయ సహకారాలను అందించాడో ఇప్పుడు అంతకంటే ఎక్కువగానే అందించడానికి ట్రంప్ అంగీకరించాడు. దీనికి కారణం వేరే ఉంది అంటున్నారు, అది తర్వాత చెప్తాను. Patriot system PAC-2, PAC-3, PAC-3 MSE ఇలాంటి అత్యాధునిక డిఫెన్స్ సిస్టమ్స్ని, long range offensive missile Tomahawk cruise మిసైల్ని, ఈ మిసైల్స్ 1600 నుండి 2500 కిలోమీటర్ల దూరాలను టార్గెట్ చేయగలుగుతాయి. అంటే డీప్ స్ట్రైక్స్తో మాస్కో లాంటి నగరాల్ని కూడా టార్గెట్ చేయగలవు. ఇలాంటి మిసైల్స్ని కూడా ఇప్పుడు ట్రంప్ ఉక్రెయిన్కి ఇస్తున్నాడు. తర్వాత జాసోమ్ ER అను క్రూయిజ్ మిసైల్ని, ATACMS అను షార్ట్ రేంజ్ మిసైల్స్ని, ఇంకా NASAMS Stinger, Sea Sparrow short rangers, MLS guided artilleries, artillery shells, camera and tracking systems, ఇలా అనేకమైన యుద్ధ పరికరాలని శరవేగంగా నాటో దేశాల ద్వారా ఉక్రెయిన్కి అందించడానికి నిర్ణయం జరిగిపోయింది. ఇప్పటి వరకు కొన్ని రకాల మిసైల్స్ యూనిట్స్ 18 యూనిట్స్ దాకా ఉక్రెయిన్ వద్ద ఉన్నాయి. వాటిని ప్రయోగించడానికి అనుమతి లేనందున ఉక్రెయిన్ రష్యా పైన ప్రయోగించడం లేదు. అలాంటి వాటిని ప్రయోగించడానికి కూడా ఇప్పుడు ట్రంప్ ఉక్రెయిన్కి అనుమతి ఇచ్చాడు. పుతిన్తో దోస్తీ కుదరని ట్రంప్ ఈ విధంగా బలమైన యూటర్ను తీసుకున్నాడు. దీంతో ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం ఇప్పటి వరకు జరిగిన దానికన్నా చాలా ప్రమాదకరంగా జరగబోతున్నట్టుగా కనబడుతోంది. అయితే ట్రంప్కి పుతిన్ మీద ఉన్న అసహనం కాస్త ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు భారత్ పైన పడింది. ఇతడు ఏమంటున్నాడు ఇప్పుడు అంటే, రష్యా 3.5 ఏళ్లుగా యుద్ధం చేస్తూ ఉన్నా దాని ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉంది. కారణం ఏమిటి అంటే భారత్, చైనా, బ్రెజిల్ లాంటి కొన్ని దేశాలు రష్యాతో వ్యాపారం చేయడమే కారణం. ఇక నుండి రష్యాతో గనక ఈ దేశాలు వాణిజ్యం జరిపితే ఈ దేశాలపైన 500 టారిఫ్లు విధిస్తాను అన్నాడు. 50 రోజుల్లో గనక రష్యా యుద్ధాన్ని విరమించుకుని అగ్రిమెంట్ని అంగీకరించకపోతే, అంటే పీస్ డీల్ని అంగీకరించకపోతే 51వ రోజు నుండి ఈ టారిఫ్ అమలులోకి వస్తుంది అన్నాడు. ట్రంప్తో పాటు నాటో దేశాలు కూడా రెచ్చిపోయి అవి కూడా రష్యాతో వాణిజ్యం ఆపకపోతే మేము 100% టారిఫ్ విధిస్తాం అని హెచ్చరించాయి. ఇంతేగాక భారత్, చైనా, బ్రెజిల్లు పుతిన్తో చర్చలు జరిపి అతడిని బుజ్జగించి యుద్ధం ఆపేలా అగ్రిమెంటుకు ఒప్పించాలి అని కూడా మెలికపెట్టాయి. దీనిపైన భారత్ ఏమంది అంటే, ప్రపంచంలో సప్లై అవుతున్న ఇంధనంలో 10% వాటా రష్యాదే అయి ఉంటుంది. సో రష్యా ఇంధనాన్ని ఆపితే గనక ఒక్క భారతదేశానికి మాత్రమే నష్టం కాదు, మొత్తం ప్రపంచానికే నష్టాన్ని కలిగిస్తుంది ఇది అని అంది. అంటే మీరు 500 100 టారిఫులు అన్నంత మాత్రాన మేం భయపడతామా? ఎవరి వ్యాపారం వారిది. మేము ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నప్పుడు మీరు పాకిస్తాన్కి 2 బిలియన్ల అప్పును ఇప్పించలేదా? అసీం మునీర్ ఫ్యామిలీకి ట్రంప్ ఫ్యామిలీకి మధ్య బిజినెస్ రిలేషన్ ఉంది కాబట్టి మునీర్ని వైట్ హౌస్కి పిలిపించి గౌరవించలేదా? డిన్నర్ ఇవ్వలేదా? సుద్దులు మాకు చెప్పడానికే గాని మీకు అక్కరలేదా అని భారత్ అంటుంది కదా. వీడియో మొదట్లో నేను చెప్పినట్టుగా మన ఫారిన్ మినిస్టర్ అప్పుడే చెప్పారు, మాకు లాభం అనిపించే పనిని, మా దేశానికి ప్రయోజనం చేకూర్చే పనిని మేము చేసే తీరుతాం. చమురును రష్యా నుండి కొనవద్దని మాకు వార్నింగ్ ఇస్తున్నారు కానీ రష్యా నుండి పైప్ లైన్ల ద్వారా గ్యాస్ని మీ యూరప్ ఇప్పుడు కూడా పొందటం లేదా? మీకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయమా? మీ యూరప్ తరచూ ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటుంది. మీరు ఇలా ప్రవర్తించడం ముందు ఆపండి, ఆ తర్వాత మాకు చెప్పండి అన్నారు. భారత్లో కోట్లాది మంది పేద ప్రజలు ఉంటారు కాబట్టి మాకు లాభకరమైన అవకాశాలు ఎక్కడైనా దొరికితే వాటిని తప్పకుండా వినియోగించుకుంటాం అన్నారు. సో అప్పుడే జయశంకర్ గారు సున్నితంగా రుమాలులో చెప్పును చుట్టి యూరప్ దేశాలపైకి విసిరినట్టుగా చెప్పారు. ఇప్పుడు ఇక ఉక్రెయిన్తో రేర్ ఎర్త్ మెటల్స్కి సంబంధించి అమెరికాకి డీల్ కుదిరింది. సో ఇక ఉక్రెయిన్లోని రేర్ ఎర్త్ మెటల్స్ని తవ్వేసుకోవచ్చు కాబట్టి తన లాభం తనకు గిట్టుబాటు అవుతుంది కాబట్టి సో ట్రంప్ మళ్ళీ ఈ విధంగా ఉక్రెయిన్కి సహకారం స్టార్ట్ చేశాడు. అదేవిధంగా టారిఫులతో భారత్ లాంటి దేశాలపైన రెచ్చిపోతున్నాడు. ఈ సందర్భంగా భారత్ చేయాల్సింది ఏమిటి అంటే, గతంలో జయశంకర్ గారు చెప్పిన మాటలను మళ్ళీ రిపీట్ చేయాల్సి ఉంటుంది అంతే. ఒకవేళ నిజంగానే ట్రంప్ 500, నాటో 100% టారిఫ్లు గనక భారత్ పైన విధిస్తే భారత్కి నిజంగానే నష్టమే జరుగుతుంది. రష్యా వద్ద తగ్గింపు ధరలకు ఇంధనం లభిస్తుంది కదా అని ఇరాన్ లాంటి దేశాల వద్ద కొనడం భారీగా తగ్గించింది. ఇప్పుడు అవసరమైతే సౌదీ, UAE లాంటి దేశాల నుండి తిరిగి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆ దేశాలు కూడా భారత్కి అమ్మడానికి రెడీగానే ఉన్నాయి. అమెరికా ట్రంప్ వార్నింగ్ వల్ల ఇలాంటి కాస్త రిస్క్ ఉంటుంది. ఇంధనం రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. భారత్కి ఈ విధంగా జరుగుతుంది తప్ప అంతకంటే ఎక్కువ భారీ నష్టం ఏమీ ఉండదు. ఇప్పటి వరకైతే ఈ కొత్త 500 టారిఫ్ బెదిరింపు పైన భారత్ స్పందించలేదు. బహుశా ఈ తాటాకు చప్పుళ్లకు భయపడి రష్యా నుండి కొనడం భారత్ ఆపదు. ఎందుకంటే రష్యా వద్ద తగ్గింపు ధరలకు ఇంధనం కొనడం వల్ల భారత్కి ఇప్పటి వరకు $13 బిలియన్ లాభం జరిగింది. మరి ఇంత లాభాన్ని చూసి యుఎస్ అండ్ నాటో దేశాలు కుళ్ళుకుని ఇలా కుట్ర చేస్తున్నాయి అని కూడా అనుకోవచ్చు. ఈ యుఎస్ అండ్ యూరప్ దేశాలు తామే నెంబర్ 1గా ఉండాలి అనుకుంటాయి. సో భారత్ అందుకే తనకు లాభించే రష్యాతో వ్యాపారాన్ని ఆపకపోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.